Jana chaitanya vedika YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. డిసెంబర్ 23వ తేదీని మనం జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటాం. సో ఈ జాతీయ రైతు దినోత్సవం యొక్క విశిష్టతను తెలియజేసేందుకు మనతో ఉన్నారు రైతు ఉద్యమ నేత, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు.
నమస్తే అండి.
సార్, డిసెంబర్ 23వ తేదీన మనం జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నాం కదా. ముందుగా ఈ రోజు యొక్క ప్రాముఖ్యత గురించి, ఈ రైతు దినోత్సవం యొక్క ప్రాముఖ్యత గురించి ముందు మా కోసం తెలియజేయగలరు సార్?
ఈరోజు భారతరత్న మాజీ ప్రధాని, భారత వ్యవసాయ రంగానికి దానితో పాటుగా భారతదేశంలో అత్యంత పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఎనలేని సేవలు అందించినటువంటి చౌదరి చరణ్ సింగ్ గారి జన్మదినం 23 డిసెంబర్ 1902లో ఆయన జన్మించారు. ఆయన భారత వ్యవసాయ రంగానికి చేసిన సేవలకి గుర్తింపుగా డిసెంబర్ 23వ తేదీన జాతీయ రైతు దినోత్సవంగా నిర్వహించుకోవాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందండి. దాంట్లో భాగంగా ఈరోజు కిసాన్ దివస్ రైతు దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం.
మీరు చెప్పున్నారు సార్, భారతరత్న భారత మాజీ ప్రధాని కీర్తిశేషులు చౌదరి చరణ్ సింగ్ గారి జయంతి సందర్భంగా మనం జాతీయ రైతు దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, వ్యవసాయ రంగానికి వారు ఎనలేని కృషి జరుపుకున్నారు సార్. సో వ్యవసాయ రంగానికి ముఖ్యంగా వారు అందించిన కృషి గురించి నేటి తరానికి అర్థమయ్యేలా మీ మాటల్లో తెలియజేయగలరు సార్?
చౌదరి చరణ్ సింగ్ గారు వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. చదివింది గ్రాడ్యుయేషన్, సైన్స్ గ్రాడ్యుయేట్, ఆ తర్వాత LLM లాయర్గా ప్రాక్టీస్ చేసిన ఆయన వ్యవసాయము, రైతు, అందులో కష్ట సుఖాలు సంపూర్ణంగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి. భూమి అట్లాగే రైతు వీటికి సంబంధించి ఎంత భూమి కనీసంగా ఉంటే ఎక్కువ దిగుబడి సాధించవచ్చు, ఎంతకన్నా మిగిలి ఉంటే అప్పుడు ఆ ఫలితం ఆ విధంగా ఉండదు అనే విషయాల గురించి చాలా లోతుగా అధ్యయనం చేసి కనీసంగా 2.5 ఎకరాలు ఉండాలి, 27.5 ఎకరాల కన్నా ఎక్కువ ఉండటం వలన దిగుబడులు పెరగవు, రైతు యొక్క శ్రమశక్తి కూడా సంపూర్ణంగా వినియోగించబడదు అనేటటువంటి ఆలోచన చేసి దాన్ని అంకెల రూపేణా కూడా దాన్ని రుజువు చేసి తన అవకాశం వచ్చినప్పుడు ఆ విధంగా ఉండేటట్టుగా కృషి చేసిన వ్యక్తి చౌదరి చరణ్ సింగ్ గారు. ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా మొట్టమొదట్లోనే ఇక్కడ మన ఆంధ్రదేశంలో ఆచార్య రంగా గారు జమీందారీ వ్యతిరేక పోరాటం చేయటం, మహాత్మా గాంధీ గారితో అట్లాగే కాంగ్రెస్ నాయకత్వంతో ఆమోదింపజేసి దాన్ని తీర్మానం చేయించడం, ఆ తర్వాత జమీందారీ రద్దు జరగటం, ఇవన్నీ జరుగుతూ ఉండగానే చరణ్ సింగ్ గారు ఉత్తరప్రదేశ్లో కూడా జమీందారీ రద్దు కోసం పోరాటం చేశారు. ఆయన మంత్రిగా అక్కడ జమీందారీ రద్దుకి చట్టం చేయటమే కాకుండా భూ సంస్కరణలు అంటే ఇంతకన్నా ఎక్కువ ఉండకూడదు అనేటటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 1,50,00,000 మంది భూమి లేని పేదలు, కౌలు రైతులు, హరిజన, గిరిజన, వెనుకబడిన బలహీన వర్గాలకు చెందిన రైతులకి శాశ్వతంగా భూ హక్కు కల్పించినటువంటి వాడు చౌదరి చరణ్ సింగ్ గారు. అట్లాగే ఆ రోజుల్లో చాలా గ్రామాల్లో పేదవాళ్ళు నివసించే ఇండ్లు, ఆ ఇండ్ల స్థలాలు కూడా జమీందారుల కింద ఉండేవి. అటువంటి దాన్ని కూడా తప్పించేసేసి భూస్వామ్య వ్యవస్థని కోకటి వేళ్లతో కదిలించి వేసేసి కోట్లాది మంది పేద ప్రజలకి మేలు చేసిన వాడు చౌదరి చరణ్ సింగ్ గారు. ఆయన అక్కడ మరి ఆ రోజుల్లోనే ఇక్కడ రంగా గారు వాళ్ళు రుణాల మాఫీ కోసం అని చెప్పి రాజగోపాలాచారి గారి మంత్రివర్గం దగ్గరికి వెళ్ళటం అది జరుగుతూ ఉన్న టైంలోనే ఆయన ఉత్తరప్రదేశ్లో కూడా పంట రుణ విమోచన చట్టాన్ని చట్టాన్ని అక్కడ 1939లో అమలు చేసి రైతాంగానికి ఎనలేని సేవ చేశాడు. అట్లాగే భూమి యొక్క స్వభావం, ఆ భూమిలో మ్యాక్సిమం దిగుబడి రావాలంటే తప్పనిసరిగా సాగునీటి సౌకర్యం కూడా ఉండాలి అనే దానికోసం అని చెప్పి ఆయన బోర్వెల్స్ వేసేటటువంటి రైతులకి ఆర్థికంగా సహకారం అందేటట్టుగా కోఆపరేటివ్ బ్యాంకుల నుంచి కానీ ఇతర కమర్షియల్ బ్యాంక్స్ నుంచి కానీ రుణం అందేటట్టుగా చేశారు. అట్లాగే రైతుకు సంబంధించి కౌలు రైతులకి రక్షణ కల్పిస్తూ చట్టాన్ని చేశారు. అట్లాగే ఎక్కడైనా ఒక స్కూలుకి కానీ ఒక హాస్పిటల్కి కానీ ఒక అభివృద్ధి ప్రాజెక్టు కానీ భూమి కావాలి అంటే ఆ దగ్గరలో వృధాగా ఉన్నటువంటి ఖాళీగా ఉన్న భూమి ఉంటే అది తీసుకోవాలి, కానీ సాగు చేస్తా పంట పండేటువంటి భూమిని తీసుకోకూడదు అనే విధానాన్ని అమలు చేసినటువంటి వ్యక్తి చౌదరి చరణ్ సింగ్ గారు. ఆయన ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా విషయాలు మరి ఎన్నో రైతాంగానికి చేసినటువంటి వ్యవసాయ కార్మికులకి ఆయన ఎంతో ఎనలేని మేలు చేశాడు. అట్లాగే కేంద్రంలో ఆయన కొంత సమయము ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి సమయంలో కిసాన్ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అంతకు ముందుకుతో పోలిస్తే గ్రామీణ అభివృద్ధికి, వ్యవసాయానికి, ఇరిగేషన్కి, రూరల్ ఎలక్ట్రిఫికేషన్కి, వాటన్నిటికీ కూడా ఫుడ్ ఫర్ వర్క్కి బాగా నిధులు పెంచినటువంటి వ్యక్తి చౌదరి చరణ్ సింగ్ గారు. అట్లాగే చాలా ధైర్యంగా పొగాకు పంట మీద ఎక్సైజ్ డ్యూటీని కంప్లీట్గా రద్దు చేసేశాడు. కోట్లాది మంది పొగాకు రైతులు అంతకుముందు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి నానా యాగీ చేస్తూ ఉండేవాళ్ళు, గడప ఎక్కాల్సిన పని లేకుండా చేశాడు. సిగరెట్ల మీద ట్యాక్స్ పెంచాడు తప్ప రైతులకి ఒక్క పైసా భారం లేకుండా చేసినటువంటి విధానం ఉంది. అట్లాగే ప్రాణాలు కాపాడేటటువంటి మందుల మీద పూర్తిగా ఎక్సైజ్ డ్యూటీ తీసేశాడు. ఎరువుల మీద అంతకుముందు ఉన్న దాంట్లో 50% తగ్గించేశాడు. అట్లాగే ఆయన కేంద్రంలో మంత్రిగా, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆయన రైతాంగానికి, గ్రామీణ ప్రజలకి చాలా సేవ చేశాడు. ఆయన ఒకటే స్పష్టంగా చెప్తా ఉండేవాడు, గ్రామాలలో ఉండేటటువంటి రైతులు, వ్యవసాయ కూలీలు, గ్రామీణ ప్రజల యొక్క ఆదాయాలు పెరగందే, వాళ్ళ ఆర్థిక స్తోమత పెరగకపోతే భారతదేశం అభివృద్ధి చెందలేదు. వాళ్ళు ఆర్థికంగా ఆదాయాలు పొందగలిగినప్పుడే వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగినప్పుడే పారిశ్రామిక రంగం కూడా అభివృద్ధి అవుతుంది. కాబట్టి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయకుండా పారిశ్రామిక రంగంతో దేశం ముందుకు తీసుకెళ్ళగలం అనేది అది భ్రమలు మాత్రమే అవుతుంది అనే విషయం చాలా స్పష్టంగా చెప్పేవారు. చాలా చక్కగా సమస్యను అవగాహన చేసుకునేవారు. నేను లోగడ ఎంపీగా ఉన్నప్పుడు ఒక సందర్భంలో మన బెజవాడ, గుంటూరు ఇటువంటి నగరాలలో అప్పట్లో అర్బన్ సీలింగ్ చట్టం ఉండి ఈ పట్టణాల్లో పశువుల మేత కోసం, ఎందుకంటే పట్టణాల్లో ఉండే ప్రజలకి వాళ్ళకి కూడా పాలు, పెరుగు, నెయ్యి అన్నీ కావాలి కాబట్టి కొంతమంది వాటిని పెంచుతూ ఉంటే కొంతమంది ఖాళీ పొలాల్లో స్థలాల్లో నేపియర్ గ్రాసో, గిన్నీ గ్రాసో, పారాగ్రాసో పెంచుకునేవాళ్ళు. ఇవి వేకెంట్ ల్యాండ్కి నిర్వచనం కిందకు వచ్చి రైతులకు చాలా ఇబ్బంది కలగజేస్తుంది అని చెప్పినటువంటి సందర్భంలో నాకు కొంతమంది మిత్రులు అప్పుడు ఢిల్లీ వెళ్ళి ఆయన ప్రధానమంత్రిగా ఉన్నారు. అయ్యా ఇట్లా పశువుల మేతకు పెంచుకునేటటువంటి ఈ పచ్చి ఈ పైర్లు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యవసాయ భూములుగా నిర్ణయించడం అవసరము అని చెప్తే ఆయన అప్పుడు రామ్ కింకర్ అని చెప్పి అర్బన్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పండి అని చెప్పి తను ఆయనతో ఫోన్లో మాట్లాడాడు. మేము వెళ్ళి కలిసాము. నేను అట్లాగే బెజవాడలో పడమట్లో ఉండేటటువంటి మా మిత్రులు కొందరు, అట్లాగే గుంటూరు నుంచి కూడా వెళ్ళాము. దాంతో అప్పటి నుంచి ఆ ప్రాబ్లము సాల్వ్ అయిపోయి అర్బన్ ఏరియాల్లో ఈ తరహా పంటలు పండించుకున్న రైతులకి చాలా మేలు జరిగింది. అంటే చెప్పగానే సూక్ష్మగ్రాహి, విషయాన్ని చక్కగా అర్థం చేసుకునేవాడు. ఆయన అనేక శాఖలకి మంత్రి పదవులు చేసినప్పుడు ఆయన చాలా సమర్థవంతంగా నిర్వహించాడు. జమీందారీ రద్దు అమలు చేసే టైంలో ఆ గ్రామ కరణాలు పట్వారీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహకారం ఇవ్వడా చాలా ధైర్యంగా 28,000 మంది పట్వారీలని ఒక్క కలం పొట్టుతో తీసి పారేసేసి గ్రామాల్లో ఉండే చదువుకున్నటువంటి వాళ్ళు, వివిధ కులాలు, వివిధ వర్గాలకు చెందినటువంటి వాళ్ళని లేఖపాల్ అనేటటువంటి పోస్టు పెట్టి తీసుకుని చక్కగా సమర్థవంతంగా నిర్వర్తించినటువంటి వ్యక్తి మహానుభావుడు చౌదరి చరణ్ సింగ్. ఆయన భారత రైతాంగానికి ఎనలేని సేవ చేశాడు. అందుమూలనే ఆయన్ని అందరం కూడా చాలా మనసుల్లో చిరస్థాయిగా ఉంచుకున్నాం.